Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 ప్రారంభానికి సన్నాహాలు జరుగుతున్న విషయం తెలుగు ప్రేక్షకులందరికీ విదితమే. బిగ్ బాస్ లవర్స్ ఈ సీజన్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి మరో నెలన్నర రోజుల్లోనే బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 ప్రారంభం కాబోతుంది. లేటెస్ట్గా ఈ సీజన్కి సంబంధించిన టైటిల్ లోగో ప్రోమో కూడా వచ్చింది. ఈ లోగో ఎలా ఉండబోతుందో అనేది నాగ్ ప్రకటించారు. త్వరలోనే షో స్టార్ట్ కాబోతుందని తెలిపారు. ఈసారి లోగో చాలా కలర్ఫుల్గా ఉంది. లోగో మధ్యలో పువ్వు సింబల్ స్పెషల్గా అనిపిస్తుంది. ఇది పక్కన పెడితే ఏ సీజన్ అయినా స్టార్ట్ అయ్యే ముందు కంటెస్టెంట్స్ ఎవరు అనే దానిపై పెద్ద చర్చ జరుగుతుంది. మరి ఈసారి కూడా న్యూ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ఈసారి బిగ్ బాస్ షోలో ట్విస్ట్లు, టర్న్లు మరింతగా పెడుతున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే అవి లేకుండా బిగ్ బాస్కు రేటింగ్ రావడం కష్టమే. క్రేజీ విషయాలు జరిగితేనే, బాగా గొడవలు అయితేనే మంచి రేటింగ్ వస్తుంది. గత సీజన్లో ఇదే జరిగింది. అంతకుముందు సీజన్ అయితే చాలా చప్పగా సాగడంతో పెద్దగా రేటింగ్ అనేది రాలేదు. దీంతో రూట్ మార్చారు నిర్వాహకులు. గత సీజన్లో రెండుసార్లు లాంచింగ్ ఈవెంట్లు పెట్టి అందరినీ షాక్కు గురిచేశారు. మరి అదే సమయంలో కామన్ మ్యాన్ ఫ్యాక్టర్ కూడా బాగా వర్కౌట్ అయ్యింది. మరి ఈసారి ఇంకొంచెం ట్విస్టులతో కొత్తగా ఉండబోతుందట. ఎవరూ ఊహించని విషయాలు జరగబోతున్నాయని అవన్నీ ప్రెజెంట్ సస్పెన్స్లో పెట్టినట్లు తెలుస్తుంది. అదే సమయంలో ఇప్పుడు మరో ఆసక్తికరమైన విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈసారి కంటెస్టెంట్లకి సంబంధించిన వివరాలు షాక్ ఇస్తున్నాయి. ఇందులో ఎక్కువగా సీనియర్ పేర్లే వినిపిస్తుండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. గత సీజన్లో షకీలా, కిరణ్ రాథోడ్, శివాజీ వంటి సీనియర్లు ఉన్నారు. మరి షకీలా, కిరణ్ రాథోడ్ ప్రారంభంలోనే బయటికి వెళ్ళగా శివాజీ మాత్రం బాగా ఆకట్టుకుని ఫైనల్ వరకు ఉన్నారు. అయితే అందుతున్న సమాచారం ప్రకారం ఈసారి మాత్రం యంగ్స్టర్స్ కంటే సీనియర్లే ఎక్కువగా రాబోతున్నట్టు ప్రెజెంట్ ట్రెండింగ్ టాక్ వినిపిస్తుంది. మరి వారి పేర్లు కూడా కొన్ని బయటికి వచ్చాయి. కుమారి ఆంటీ, నటి హేమ పేరు బాగా వినిపిస్తుంది. అలాగే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ఉండే సురేఖవాణి పేరు కూడా వినిపిస్తుంది. ఇక వీరితో పాటు కిరాక్ ఆర్పి, సెలబ్రిటీ జ్యోతిష్యుడు వేణుస్వామి పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే Barrelakka, Sonia Singh, Bullet Bhaskar, Ritu Chowdary, Varshini, cricketer Ambati Rayudu, YouTuber Amrutha Pranay, Kannada నటి ప్రేరణ ఖన్నా వస్తున్నట్లు వినిపిస్తున్నాయి. అలాగే యాంకర్ వింధ్య, కమెడియన్ సద్దాం, శ్వేతా నాయుడు, అంజలి, నటి Tejaswini, Indraneel Varma, Supreetha, YouTuber Sheetal Gautam, senior hero Shivakumar, Yuva Samrat, senior నటి సనా, మోడల్ ఊర్మిళా చౌహాన్ పేర్లు బాగా వినిపిస్తున్నాయి. ఈ లిస్టులో ఒకప్పటి స్టార్ హీరో వినోద్ కుమార్ పేరు కూడా తెరపైకి రావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది.
ఆయన ఒకప్పుడు కన్నడ, తెలుగులో హీరోగా అనేక సినిమాలు చేశారు. పెద్ద హీరోలకు ధీటుగా సినిమాలు చేసి విజయాలు సైతం అందుకున్నారు. చాలా కాలం పాటు ఇండస్ట్రీకి దూరమైన ఈయన మళ్ళీ ఇటీవలే రాజధాని ఫైల్స్ సినిమాతో మళ్ళీ మెరిశారు. నటుడిగా కంబ్యాక్ అయ్యే క్రమంలో మంచి గుర్తింపు కోసం ఆయన బిగ్ బాస్ షోని ఎంచుకున్నట్లు తెలుస్తుంది. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ లిస్టును బట్టి చూస్తుంటే సీనియర్ల తాకిడి బాగానే ఉండబోతున్నట్లే అనిపిస్తుంది. అయితే సీనియర్ల కంటే యంగ్ కుర్రాళ్ళు, అమ్మాయిలు ఉంటేనే నాగ్ మసాలా బాగా కలుపుతాడు. షోని రక్తి కట్టించే అవకాశం ఉంది. సీనియర్లు అయితే రెస్పెక్ట్తోనే టైం సరిపోతుంది. ఇక గేమ్, టాస్కులు కూడా మజా ఉండవు. మరి బిగ్ బాస్ ఫైనల్ చేసిన లిస్టులో ఎవరు ఇంట్లోకి అడుగు పెడతారో వేచి చూడాల్సిందే. సెప్టెంబర్ మొదటి వారంలోనే ఈ 8వ సీజన్ బిగ్ బాస్ షోని ప్రారంభించబోతున్నారు. మరి ఈ సీజన్ ఏ రేంజ్లో కంటెస్టెంట్స్ను, ఆడియన్స్ను అలరిస్తుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.